ప్రజలపైన అప్పు భారం విపరీతం పెంచారు. ఏమన్నా ధరలు పెరిగినాయా? విద్యుత్ ఛార్జీలు పెరిగినాయా? నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయమ్మా? పెంచుతూ పోతానే jaganreddy. అందరం కూడా అబ్బో పెన్షన్ పెంచుతాడేమో అనుకున్నాడు, ధరలు పెంచాడు. అవునా? పెన్షన్ పెంచాడమ్మా? రెండు వందల యాభై రూపాయలు ఇప్పుడు పెంచాలి కదా, పెంచినాడు ఎవరికైనా? మా అవ్వ తాతలు చెప్పాలి వస్తుందా? లేదు. ఏం పెరిగినాయి? గ్యాస్ ధర పెరిగింది, పెట్రోల్ ధరలు పెరిగినాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. ఇసుక అంటారా, ఇంకా ఇసుక కన్నా సిమెంట్ వాడతాం మేము. కూరగాయల ధరలు పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, ఇలా అన్ని పెంచుకుంటూ పోయాడు jaganreddy గారు. అంటే ఒక్క సంవత్సరంలో మనం ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నాం మనందరూ ఆలోచించాలి. మనందరం అయినా పోరాడాలి. మీరు ఇక్కడ ధర్నానే చేస్తాం కాదమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో రైతులకి, మహిళలందరికీ మీరు ఒక్కొక్కరు పది మంది ఫోన్ చేయాలి. మీరు ఫోన్ చేసి మూడు వందల రోజులైంది, ఈ రోజు మేము పోరాడుతున్నాం, మాకు సంఘీభావం తెలపాలని ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ మీరు ఫోన్ చేయాలని మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై అమరావతి, జై అమరావతి, జై హింద్.